హాయ్, హలో, నమస్తే, welcome to S63 entertainments. నేను మీ anchoralankrutha. సో ఇప్పుడు జరుగుతున్న దానికైతే అందరూ చాలా బాధపడుతున్నారు. అసలు దాంట్లోంచి ఎలా బయటికి రావాలో కూడా తెలియట్లేదు. హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపేస్తున్న ఈ పరిస్థితులలో అసలు లిటరల్ గా చెప్పాలంటే ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. బట్ పాకిస్తాన్ కు బిగ్ షాక్, ఇటు భారత్ అటు బాలూచిస్తాన్ దెబ్బ మీద దెబ్బ. పాకిస్తాన్ కు వరుస షాక్లు తగులుతున్నాయి. ఇప్పటికే pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పలు ఆంక్షలు విధించింది. దీనికి తోడు భారత్ ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తుందోనన్న భయం పాక్ కి పట్టుకుంది. ఆల్రెడీ మోదీ గారు చెప్పారు, ఇక చూసుకోండి చుక్కలే మీకు, ఏదైతే జరగకూడదు అనుకుంటామో అది జరిగిన తర్వాత సైలెంట్ గా ఉన్నామని చెప్పేసి ఎవరైతే అవతల వాళ్ళు అనుకుంటారో అంతకు మించి దెబ్బ రివర్స్ వస్తుందనే విషయం తెలియదు అనుకుంటా పాపం వాళ్ళకి. అందుకే వాళ్ళు ఆల్రెడీ భయం పట్టుకుంది. ఈ క్రమంలోనే ఒకవైపు గత కొంతకాలంగా బాలూచిస్తాన్ ప్రత్యేక దేశం కోసం చేస్తున్న పోరాటం కాస్త హింసాత్మకంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా పాక్ సైనికులే లక్ష్యంగా బాలూచిస్తాన్ లో జరిగిన బాంబు దాడి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో ఇటు భారత్ అటు బాలూచిస్తాన్ మధ్యలో పాక్ ఇరుక్కుపోయినట్లయింది. అంటే వీళ్ళు ఓన్లీ భారతదేశాన్నే కాదు బాలూచిస్తాన్ని కూడా, అంటే వీళ్ళు ఏంటి అసలు వీళ్ళు ఒక్కలే బతకాలా మనుషులు, నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతారు, మన మానాన మనం బతుకుతాం. అంతేగాని హిందువులా ముస్లింలా లేకపోతే ఇంకేంటి బ్లా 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 అసలు ఎలా చంపాలనిపిస్తుందో అర్థం కావట్లేదు. వీళ్ళు అసలు ఎవడాడు ట్రైన్ చేసి ఈ పాకిస్తాన్ లో ఎవరు ఈ ముఠా అంతా కూడా క్లియర్ గా మనం అయితే చూద్దాము. అసలు ఎలాంటి పరిస్థితులలో ఇలాంటి ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది అర్థమవుతుంది. చేసిన తప్పులకు పాకిస్తాన్ అంతకంతకు అనుభవిస్తుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషించి దాన్ని భారత్ పైకి ఉసుగొల్పుతున్న పాక్ అదే ఉగ్రవాదుల కారణంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పాక్ ఉగ్రవాద దాడులను ఎప్పటికప్పుడు సమర్థవంతంగా తిప్పికొడుతున్న భారత్ పాక్ గుక్క తిప్పుకొనివ్వకుండా చేస్తుంది. ఈ క్రమంలోనే పుల్వామా ఉగ్రదాడి తర్వాత పాక్ తో సంబంధాలు తెగదెంపులు చేసుకోగా తాజాగా pahalgam బైసరన్ లోయలో చేసిన దాడి మరింత తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. ఇప్పటికే దౌత్య పరంగా ఆర్థిక పరంగా పాక్ ని దెబ్బకొట్టిన భారత్ ఏ క్షణమైనా పాక్ పై దాడి చేసే అవకాశాలు ఉన్నాయనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో పాక్ భయం భయంగా బతుకుతుంది. ఇలాంటి తరుణంలో అటు ప్రత్యేకత బాలూచిస్తాన్ కోసం ఆ ప్రాంతంలో జరుగుతున్న వేర్పాటువాద దాడులు అంతగా తీవ్రం అవుతున్నాయి. సో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. సో హైదరాబాద్ లో కూడా ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ బతికే వాళ్ళు దగ్గర దగ్గర 280 మందే ఉన్నారని తెలిసింది. సో వెంటనే వాళ్ళని తక్షణమే ఇక్కడ నుంచి సీట్ సర్దుకొని వెళ్ళాలని ఆదేశాలు అయితే రుజువు చేశారు. ఆల్రెడీ మన హైదరాబాద్ అంతా హై అలర్ట్ ఉంది. ఎవరి మీద ఎక్కడ డౌట్ ఉన్నా కానీ వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి మనకైతే హై అలర్ట్ నిందించడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూస్తే ప్రత్యేక బాలూచిస్తాన్ దేశం ఏర్పాటు కోసం ఇప్పటికే పాక్ ప్రభుత్వంపై సైన్యంపై పోరాటం చేసేందుకు బాలూచిస్తాన్ ప్రాంతంలో బాంబుల దాడులు పేలుళ్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా బాలూచిస్తాన్ లో శుక్రవారం పాక్ భద్రతా సిబ్బంది ప్రయాణిస్తున్న వాహనాన్ని సమీపంలో భారీ బాంబు పేలింది. ఈ ఘటనలో నలుగురు పాకిస్తానీ సైనికులు మరణించగా, ఏంది పాకిస్తాన్ లో సైనికులు కూడా ఉంటారా? ఉగ్రవాదులు ఉగ్ర రాక్షసులే కాకుండా సైనికులు కూడా ఉన్నారా వాళ్ళకి? ఇది మాత్రం పెద్ద షాకే. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. స్థానిక పోలీసులు చీఫ్ నవీద్ అహ్మద్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ దాడి బాలూచిస్తాన్ ప్రావిన్స్ రాజధాని క్వెట్టాలో జరిగినట్లు తెలిపారు. అయితే ఈ బాంబు దాడి చేసింది తామే అని ఇప్పటి వరకు ఏ సంస్థ బాధ్యత వహించినప్పటికీ బాలూచిస్తాన్ ప్రావిన్స్ లో పాక్ భద్రతా దళాలను తరచుగా లక్ష్యంగా చేసుకుంటున్నట్లు భావిస్తున్నారు. సో ఇట్లాంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. బట్ ఏదేమైనా సరే వాళ్ళు మన దాంట్లోకి వచ్చి మరీ చంపేంత ఇది అయిపోతుందంటే మనం ఎట్లాంటి పొజిషన్ లో ఉన్నామో, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నామో అర్థం కావట్లేదు. బట్ మోదీ గారు తీసుకునే చర్యలు కానీ ఇక యుద్ధమే అన్నట్టే. ఎందుకంటే ఇక్కడ నుంచి కట్టు భద్రతలతో మన వాళ్ళకి కట్టు భద్రతగా అంటే చూసుకునేటట్లు విధంగా కానీ, పాక్ వాళ్ళ మీదకి యుద్ధం రిటర్న్ అయ్యేటట్టుగా కానీ, ఈసారి పాక్ ఉంది మూడిందే ఇంకా ములగచీర కార్త అన్నట్టు ఈసారి వాళ్ళకున్నదే. బట్ వాళ్ళు చేసిన ఇదికి మన ఖచ్చితంగా భారతదేశం అయితే ఉలిక్కి పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడో జమాన్లో ఒకప్పుడు ఇలాంటి యుద్ధాలు అనేవి మనం వింటూ ఉన్నాం. బట్ ఇప్పుడు లిటరలీ కళ్ళ ముందు ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా ఏలూరులో జరిగినటువంటి సంఘటన కానీ ప్రతి ఒక్కటి ఇవన్నీ చాలా బాధాకరమైన విషయాలు. బట్ నెక్స్ట్ ఏం జరుగుద్దో, మరి ఎలాంటి తీవ్రతకు దారితీస్తుందో మనం అయితే చూస్తున్నాం. సో చూస్తూనే ఉండండి. Stay tune S63 Entertainments. Do subscribe our channel.